మీకు ప్రపంచంలో ప్రతి ఒక్క వస్తువు కూడా రెండు విషయాలకి బౌండ్ అయి ఉంటుంది, రెండు విషయాలకి పరిధిలో ఉంటుంది, స్థలము, కాలము, టైం అండ్ ప్లేస్. ఈ పుస్తకాలన్నీ ఎప్పుడు రాశారు? ఎప్పుడు రాశారు? మనకు తెలిసినంత వరకు రెండు మూడు వేల ఏళ్ల క్రితం రాసిన పుస్తకాలు ఏమి లేవు, మాక్సిమం అంతే. మీకు ఆశ్చర్యం ఏంటంటే అప్పుడు వాడి బుర్రలో ఏముంది అదే రాశాడు. ఆ రోజు కృష్ణుడు బాబా బెంజికారు తీయని, లేకపోతే ఒక స్కార్పియో పడరా మనకి ఎన్నో అయితే బాగా సరిపోతుందని అనుకోలే. రథమును తీయమన్నాడు. అది రథం తప్పితే ఏమి లేదు వాళ్ళకి ఆ రోజు. ఆ రథం మీద వెళ్తారు వాళ్ళు. ఎంత గొప్ప దేవతలు, ఎంత గొప్ప దేవుళ్ళు అయినా సరే వాళ్ళంతా ఎలక మీదో, కుక్క మీదో, పిల్లి మీదో, పంది మీదో, సింహం మీదో, ఆవు మీదో వెళ్తారు. ఒక్కడికి కూడా లోనా మోటార్ సైకిల్ లేదు, ఒక్కడికి కూడా యాక్టివా మొబైల్ లేదు. కారణం ఏంటంటే ఆ రోజు అవి లేవు కాబట్టి వాడికి తెలియదు పాపం. ఇప్పుడు రాసి ఉంటే కనుక దేవుడు బ్రహ్మాండమైనటువంటి బెంజ్ కారు తీసేయడని రాస్తారు. ఆయన బెంజ్ కారు తళతళకు ఆకాశం అంతా నిండిపోయిందని కవిత కూడా రాస్తారు. కుప్పించి దూకిన కొండలమ్ముల కాంతి గగనభాగం అంతా కప్పికొనగాని పద్యం భారతంలో కృష్ణుడు కిందకి దిగినప్పుడు ఆయన కొండలం ఇలా కదిలిందంటే ఆయన మొత్తం నిండిపోయిందంట. కొండలం ఇప్పుడు అవుట్ ఆఫ్ ఫ్యాషన్. ఆ రోజు పెట్టుకునేమో మనకు తెలియదు. అప్పుడు రాసే కాబట్టి రాసావు. ఇప్పుడు నువ్వు మంచి పని చేస్తే స్వర్గానికి వెళ్తావు, చచ్చిపోతే నరకానికి వెళ్తావు. నరకంలో ఏంటంటే రబ్బం పెట్టుకు వస్తాను, అదే ఉంది వాడి దగ్గర, అదే ఉంది. నూనెలో వేయిస్తాను, ఇంకోటి ఏదో చేస్తాను. ఇప్పుడు ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ఎలక్ట్రికల్ కంబస్టర్లో పంపిస్తే ఒక నిమిషంలో బూడిదవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇంకా కరెంట్ షాక్ ఇవ్వగలుగుతావు, హై వోల్టేజ్ కరెంట్ షాక్ ఇవ్వగలుగుతావు. మొత్తం అంతా దోమలు మనం కొడితే మాడిపోతాయి కదా, అలా మాడిపోగలుగుతావు. నీకు ఇంకా ఎక్కువ దూరం లేకపోతే రేడియేషన్ గురి చేయగలుగుతావు. అలాగే స్వర్గం అంటే ఏంటి? స్వర్గం అంటే బ్రహ్మాండం, continuous A C, continuous wifi, four G, three G, five G, six G అని చెప్తాను. నేను చాలా మందిని అడిగాను, మీ స్వర్గంలో వైఫై లేదనేది మీకు తెలిసే వెళ్ళారంటే ఒక్క సెకండ్ ఉండలేరు మీరు, ఎన్నో బాధలు పడుతున్నారు అక్కడికి వెళ్ళడానికి. ఎందుకు లేదు అంటే అప్పుడు వాడి బుర్రలో ఏముంది అది రాశాడు. అప్పుడు బుర్రలో వాడికి ఏంటంటే, మీరు గమనించండి, నేను అక్బర్ చక్రవర్తి గారి ప్యాలెస్కి వెళ్ళి చూశాను. అక్బర్ బాద్షా ఈ ఉత్తర భారతదేశం అంతా పరిపాలించాడు, గట్టి అటు ఇటు ఇంక కింద కూడా వచ్చాడు. చాలా పెద్ద చక్రవర్తి ఆయన. ఆఫ్ఘనిస్తాన్, సింధు కూడా ఆయన ఆక్రమణలో ఉన్నాయి ఆ రోజు. అటువంటి చక్రవర్తి గారికి మామూలు ఫ్యాన్ కూడా లేదు పాపం. ఫ్యాన్ లేకుండా రెండు నిమిషాలు ఉండలేదు. నేను కాదు, గుడిసెలో ఉండేవాడు ఫ్యాన్ పెట్టుకుంటాడు వాడు. అది ఆ రోజు చక్రవర్తి లేదు, అది టైం సమస్య. ఆ రోజు ఏది ఉందో ఆయన దగ్గర అదే ఉంది. ఆయన దగ్గర వింజామరలు వేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి జబ్బ పుట్టేదాకా వేసాలి. నేనేమన్నానంటే ఇప్పుడు స్వర్గంలో నరకంలో ఆ రోజు ఏమున్నాయో ఊహకథ రాశారు. మనిషి రాసిన పుస్తకాలను చెప్పడానికి ఎందుకంటే ఉదాహరణ అక్కర్లేదు. రెండోది ఏంటంటే స్థలము, కాలం పక్కన పెట్టండి, స్థలం కూడా అలాగే ఉంటుంది. స్థలం ఎందుకు ఉంటుంది? ఇది నేను చాలా చోట్ల చెప్పాను. మనకు భాషలో కూడా స్థలం ఉంటుంది కదా. కా ఎందుకంటే ఇంగ్లీష్లో విత్ వామ్ రిగార్డ్స్ అంటారు. వామ్ అంటే వెచ్చని అని. మనం ఏమంటాం? చల్లని తల్లి, చల్లని దీవెన, చల్లని తండ్రి, నీ కడుపు చల్లగా అంటాం.
వాడంటే with warm regards, warm friendship అంటాడు. ఎందుకంటే వాడికి ఎండ వస్తే సంతోషం, వాడంతా చలి దేశంలో చచ్చాడు. మనకేమో చల్లగా ఉండి మనం ఎండ దేశంలో చచ్చాం కాబట్టి ఉష్ణమండల ప్రాంతంలో మనకి ఇది సంతోషం. ఈ వ్యవహారం అనేది అన్ని చోట్ల వచ్చేస్తుంది మతంలో కూడా. అందుకని ఖురాన్లో మీరు చదివితే స్వర్గం ఎట్లా ఉందంటే ఆ స్వర్గంలో కింద నుంచి కాలువలు వెళ్తున్నాయి అంటాడు. ప్రశాంతంగా లేకుండా ఈ కాలువలు ఎందుకు నాకు కొంచెం అలాగని అరబ్ అరబ్ దేశం వాడు అనుకోడు. ఎందుకంటే వాడికి ఎటు చూసినా ఎడారి తప్పితే ఏమీ లేదు, ఎక్కడో ఒక నీటి చలం దొరుకుతుంది వాడికి. అన్ని కాలువలంటే వాడు స్వర్గం అనుకుంటాడు దాన్ని. అన్ని కాలువలు అంటే నేను కోనసీమ నుంచి వచ్చిన మాకు చిరాగ్గా ఉంటుంది, కాలువలు బోధులు అన్ని దాడుతూ ఉంటుంది. బంగ్లాదేశ్లో అయితే మరీ ఘోరంగా ఉంటుంది, కేరళలో మరీ ఘోరంగా ఉంటుంది. ఈ కాలువలు నీ ఉప్పు నీటి కాయలు ఇవన్నీ ఉండి కొంచెం కూడా ప్లేస్ లేదు, మైదానం లేదని బాధపడుతుంటారు. మనం కాశ్మీర్ వెళ్ళి మంచు మీద వేసుకుని సంతోషపడుతుంటే అక్కడ కూర్చునేవాడు ఈ దరిద్రం మంచు ఎప్పుడు పోతుంది అనుకుంటాడు. నేను చిన్నప్పుడు కళ్ళు తెరిచి చూసినప్పుడు కాశ్మీర్లో ఉన్నా, మా నాన్నగారు అక్కడ ఉద్యోగం చేస్తారు. నా నా జ్ఞాపకం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అప్పుడు నేను రోజు పరిగెట్టి ఆడుకునేవాడిని, ఎంత ఎత్తు మంచులో, నాకు బాగా గుర్తుంది. ప్రతిరోజు కొత్త మంచు వచ్చి లేయర్స్ కింద వస్తుంది, పాత మంచు చిరాగ్గా ఉంటుంది, కొత్త మంచు ఫ్రెష్గా ఉంటుంది తెల్లగా. అది నాకు తెలిసి ఏమంత సంతోషకరంగా ఏమి ఉండదు. అక్కడ పబ్లిక్ ఎప్పుడు ఎండ వస్తుంది, కొంచెం సుఖంగా ఎప్పుడు మైదానం కనిపిస్తుంది వెయిట్ చేస్తారు. ఎప్పుడు చూడండి, ఇప్పుడు ఎప్పుడు మంచు చల్లగా ఉండాలి మనం కోరుకుంటాం. ఇవన్నీ ఇవన్నీ స్థలం మీద ఆధారపడతాయి. అంచేత వాడి స్వర్గంలో అది ఉంది, మన స్వర్గంలో అది లేదు కదా. అందరి స్వర్గంలో ఒకటే ఉంది. ఆ రోజుల్లో మనిషికి మ్యాక్సిమం వాడికి ఎంజాయ్మెంట్ అంటే మందు, అమ్మాయిలు, లేకపోతే మంచి భోజనం, మంచి వస్త్రాలు, ఇవి తప్పితే ఇంకేం లేవు. అంతకు దాటి వాడు ఊహించలేదు. ఇవి మనిషి చేసిన ఊహలు, అవి కూడా ఆ కాలంలో చేసిన ఊహలు. ఈ కాలంలో రాయమంటే నేను ఇందాక చెప్పాను కదా మీకు బ్రహ్మాండం. ఏ ఒక్క దేవుడి దగ్గర కూడా మీరు చూడండి, చక్రము, గద, కత్తులు, రకరకాల వంకర తిరిగిన కత్తులు, నిలబడిన కత్తులు, శంఖాలు, ఇంకా చేతకాని దరిద్ర పళ్ళెలు తప్పితే ఏ ఒక్కడికి సరైన ఆయుధాలు లేవు. ఒక్కడి దగ్గర చిన్న పిస్టల్ లేదు. రాముడు కూడా బాణం చూసుకుని సరి చేసుకుని వేసేలోపు మళ్ళీ తీసి శిశువుని కాల్ చేయొచ్చు మనం. ఇప్పుడు ఉంటే కనుక ఆయన దగ్గర అరవై ఏకే ఫార్టీ సెవెన్ ఉన్నాయి, అవి గర్జిస్తూ ఉన్నాయి, వాటిని ఎప్పుడు లోడ్ చేసుకోవాల్సిన పని లేదు, అవి లోడ్ అవుతూ ఉంటాయి అని వర్ణించేవాడు కవి. ఇవాడు చూడలేదు కాబట్టి రాయలేదు. ఇవన్నీ తెలియకుండా రాముడు మనం కాపాడతాడు అనుకుంటున్నాం మనం. దోమలు కుడితే విసురుకుంటూ కూర్చోవాల్సిన రాముడు ఫ్యాన్ పెట్టుకుని మనం ఏం కాపాడతాడు? ఇది మతం పరిస్థితి. మతాన్ని ఇక్కడే చూస్తే ఇక్కడే ఆగుతావు నువ్వు. మతంలో చాలా అద్భుతమైనటువంటి విషయాలు, విలువలు ఉన్నాయి, కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఆలోచనలకు చావు లేదు, వాటికి స్థలకాలాలు ఇక్కడ తీసుకోవచ్చు మనం. దీన్నే మనం మాణిక్యాల బురద తట్ట అన్నాం. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తానంటే హేతు జిజ్ఞాస is important, we can't leave it. ఇది అత్యంత ముఖ్యమైనటువంటి గీత మనకి. నువ్వు ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు చేసే ఆలోచనలు హేతు జిజ్ఞాస నీకు ప్రమాణంగా ఉండాలి. అది స్పిరిచువాలిటీ అయినా విప్లవమైనా ఏమైనా మనకేం తేడా లేదు. దీన్ని మనం కలిపేసాం. మనం ఆస్తికత్వానికి, నాస్తికత్వానికి, మతానికి, మతం లేకపోవడానికి, లేకపోతే అన్నిటికీ మధ్య తగాదా తీర్చేసాం. కదిజ్ఞాస తత్వం అన్నిటికీ సమస్యకు సమాధానం చెప్పేసింది.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.